Hello everyone, welcome back to our channel Sudha tutorial. మన ఛానల్లో Animal Husbandry Assistant సంబంధించి ఓన్లీ part - B నుంచి టాపిక్ వైజ్గా, అంటే ఏ టాపిక్ ఆ టాపిక్ సపరేట్గా ఫోర్ ఆప్షన్స్ bits ఉన్నాయండి. మల్టిపుల్ చాయిస్ bits ఉన్నాయి. ఆన్సర్ అనేది టిక్ చేసి ఉంటుంది. మన దగ్గర eighteen hundred important bits అవైలబుల్గా ఉన్నాయండి. టాపిక్ వైజ్గా ఏ టాపిక్ ఆ టాపిక్ సపరేట్గా ఉంటాయి. అవి eighteen hundred important bits bits P D F అవైలబుల్గా ఉంది. ఎవరికైనా కావాలి అనుకుంటే తీసుకోవచ్చండి. వాటి యొక్క కాస్ట్ వచ్చి సిక్స్ హండ్రెడ్. వాట్సాప్ నెంబర్ ఉందండి, ఒకసారి చూడండి. అలాగే మెటీరియల్ pdf కూడా అవైలబుల్గా ఉందండి. మెటీరియల్ కాస్ట్ వచ్చి టోటల్ ట్వంటీ టాపిక్స్ pdf ఉందండి. మెటీరియల్ కాస్ట్ వచ్చి త్రీ హండ్రెడ్. ఎవరికైనా కావాలి అనుకుంటే తీసుకోవచ్చు. సో అలాగే pmam ఈ టాపిక్కి సంబంధించి టోటల్ వన్ ఫిఫ్టీ bits ఉన్నాయండి. ఫిఫ్టీ bits ఆల్రెడీ ఎస్టర్డే చూసాము. ఈరోజు మిగిలిన హండ్రెడ్ bits అనేవి చూద్దాము. ఫస్ట్ దానికి ఆన్సర్ వచ్చి ఒకటి నుంచి రెండు. నెక్స్ట్ వన్, పంది మాంసంలో ఏక అసంతృప్త క్రొవ్వు పదార్థం ఎన్ని గ్రాములు? పంది మాంసంలో ఏక అసంతృప్త క్రొవ్వు పదార్థం తొమ్మిది పాయింట్ రెండు ఐదు గ్రాములు. ఆన్సర్ ఆప్షన్ బి తొమ్మిది పాయింట్ రెండు ఐదు గ్రాములు. నెక్స్ట్ వన్, మేకలలో రకాలు ఏవి? పాలు జాతి, మాంస జాతి, పాలిచ్చు జాతి, మాంసపు జాతి. ఈ నాలుగు కూడా మేకలలో రకాలు. ఆన్సర్ వచ్చేసి ఫోర్ ఆప్షన్స్ కూడా కరెక్ట్ ఆన్సర్సే. నెక్స్ట్ వన్, ఫోర్త్ వన్, దేశవాళీ గొర్రెలు మరియు మేకలు ఎన్ని కిలోల బరువు ఉంటాయి? దేశవాళీ గొర్రెలు మరియు మేకలు ఇరవై నుంచి ముప్పై కిలోల బరువు ఉంటాయి. Answer option B. పరాన్నజీవుల ద్వారా సోకే వ్యాధి ఏది? పరాన్నజీవుల ద్వారా సోకే వ్యాధి వచ్చి ఎలికపాములు, జలగలు మరియు ఎలికపాములు, అలాగే బద్దె పురుగులు మరియు జలగలు. ఈ నాలుగు కూడా పరాన్నజీవుల ద్వారా సోకే వ్యాధులు. ఆన్సర్ వచ్చేసి ఫోర్ ఆప్షన్స్ కూడా కరెక్ట్ ఆన్సర్సే. నెక్స్ట్ వన్ చూద్దాము. అన్ని మాంసాలలోకెల్లా ఏ మాంసంలో విటమిన్ బి ట్వెల్వ్ ఎక్కువగా ఉంటుంది? పంది మాంసంలో విటమిన్ బి ట్వెల్వ్ ఎక్కువగా ఉంటుంది అన్ని మాంసంలోకెల్లా. Answer option A. Next one, మేకలు ఎక్కువగా ఏ మాసాలలో ఎదకు వస్తాయి? మేకలు ఎక్కువగా మార్చ్ నెలలో ఎదకు వస్తాయి. అలాగే సెప్టెంబర్ మరియు ఏప్రిల్, అలాగే ఆగస్ట్ మాసంలో కూడా ఎదకు వస్తాయి. ఆన్సర్ వచ్చేసి March, September, April, August. Four options కూడా కరెక్ట్ ఆన్సర్సే. ఈ మాసాల్లో ఎదకు వస్తాయి.
విదేశీ సంకరజాతి గొర్రెలు మరియు మేకలు ఎన్ని కిలోల బరువు తూగుతాయి? విదేశీ సంకరజాతి గొర్రెలు మరియు మేకలు యాభై నుంచి డెబ్బై కిలోల బరువు తూగుతాయి. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ బి యాభై నుంచి డెబ్బై కిలోలు. నెక్స్ట్ వన్, మేక మాంసంలో క్రొవ్వు పదార్థములు ఎంత శాతం ఉంటాయి? మేక మాంసంలో క్రొవ్వు పదార్థములు నాలుగు శాతం ఉంటాయి. ఆన్సర్ ఆప్షన్ సి నాలుగు శాతం. నెక్స్ట్ వన్, ఈనింగ్ ఏజ్ అంటే ఎన్ని నెలలు? ఈనింగ్ ఏజ్ అనగా రెండు నెలలు. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ ఏ రెండు నెలలు. నెక్స్ట్ వన్, మేకలలో ఎదకాలం ఎన్ని రోజులు ఉంటుంది? మేకలలో ఎదకాలం ఒకటి నుంచి మూడు రోజులు ఉంటుంది. ఆన్సర్ ఆప్షన్ సి ఒకటి నుంచి మూడు. సుమారు ఆరు మాసాల వయసులో పొట్టేళ్ళు ఎన్ని కిలోల బరువు తూగుతాయి? పొట్టేలు సుమారు ఆరు మాసాల వయసులో ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదు కిలోల బరువు తూగుతాయి. Answer option A. వంద గ్రాముల గొర్రె మాంసం ఎన్ని కిలో క్యాలరీల శక్తిని ఇస్తుంది? వంద గ్రాముల గొర్రె మాంసం రెండు వందల డెబ్బై కిలో క్యాలరీల శక్తిని ఇస్తుంది. Answer option D. Next one, పది నుంచి పదిహేను కిలోల బరువు ఉన్న పొట్టేల పిల్లలు కొనుగోలు చేస్తే అవి పదవ నెల వచ్చే వరకు ఎన్ని కిలోల బరువు తూగుతుంది? కొంచెం క్వశ్చన్ అనేది కట్ అయిందండి, నేను అది రిపీట్ చేస్తున్నాను, ఒకసారి చూడండి. పద్నాలుగో దానికి ఆన్సర్ వచ్చి ముప్పై నుంచి ముప్పై ఐదు. పది నుంచి పదిహేను కిలోల బరువు ఉన్న పొట్టేలు పిల్లలు కొనుగోలు చేస్తే అవి పదవ నెల వచ్చేసరికి ముప్పై నుంచి ముప్పై ఐదు కిలోల బరువు తూగుతాయి. ఆడ మేకలలో యుక్త వయసుకు వచ్చుట ఎన్ని నెలలు? ఏడు నుంచి ఎనిమిది నెలలు. ఆడమేకలలో యుక్త వయసుకు వచ్చుట ఏడు నుంచి ఎనిమిది నెలలు. పంది మాంసంలో ప్రోటీన్లు ఎన్ని గ్రాములు ఉంటాయి? పంది మాంసంలో ప్రోటీన్లు ఇరవై ఐదు పాయింట్ ఏడు గ్రాములు ఉంటాయి. Answer option B. ఎన్ని కిలోల బరువు కలిగిన మేకకు రోజుకు ఒకటి పాయింట్ ఆరు కిలోల ఎండు పదార్థం అవసరం? నలభై కిలోల బరువు కలిగిన మేకకు రోజుకు ఒకటి పాయింట్ ఆరు కిలోల ఎండు పదార్థం అవసరం. ఆన్సర్ ఆప్షన్ బి నలభై కిలోలు. చూడు మేకలు సుమారు ఎన్ని కేజీల గడ్డిని తింటాయి? చూడు మేకలు సుమారు వచ్చేసి ఏదైనా పశువు లేదా జీవాలు చూడుతో ఉన్నప్పుడు ఎక్కువ మేతను తింటాయండి. అవి ఐదు కిలోలు, సుమారు వచ్చేసి ఐదు కేజీలు. ఏ పండుగలలో పొట్టేళ్లను అమ్మితే డిమాండ్ అధికంగా ఉంటుంది?
బక్రీద్ పండుగలో పొట్టేళ్ళను అమ్మితే డిమాండ్ అధికంగా ఉంటుంది. అలాగే రంజాన్, ఉగాది, క్రిస్మస్ ఈ నాలుగు పండుగలలో ఏ పండుగలో అమ్మినా కానీ పొట్టేళ్లను డిమాండ్ అనేది అధికంగా ఉంటుంది. పొట్టేళ్లను ఎన్ని నెలల పాటు పోషించాలి? పొట్టేళ్లను ఆరు నెలల పాటు పోషించాలి. ఆన్సర్ ఆప్షన్ బి ఆరు నెలలు. పొట్టేలు పిల్లల పెంపకానికి సమకూర్చవలసిన వనరులు, వసతులు ఏవి? పొట్టేలు పిల్లల పెంపకానికి సమకూర్చవలసిన వనరులు వచ్చేసి గృహ వసతి ఏర్పాటు చేయాలి, నట్టల మందులు త్రాగించే పరికరాలు, అలాగే పశుగ్రాసాల సాగు, అలాగే ప్రథమ చికిత్స. ఈ నాలుగు కూడా పొట్టేళ్ళ పిల్లల్ని మనం పెంచేటప్పుడు సమకూర్చుకోవాల్సిన వనరులు, వసతులు. ఆన్సర్ వచ్చేసి ఫోర్ ఆప్షన్స్ కూడా కరెక్ట్ ఆన్సర్సే. పిల్లల బొడ్డుకు ఎన్ని రోజులు వరుసగా టింక్చర్ అయోడిన్ అద్దాలి? పిల్లల బొడ్డుకు వరుసగా మూడు టింక్చర్ అంటే మూడు రోజులు టింక్చర్ అయోడిన్ను అద్దాలి. Answer option B. మేకపోతులు యుక్త వయసుకు వచ్చుట ఎన్ని నెలలు? మేకపోతులు యుక్త వయసుకు వచ్చుట ఏడు నుంచి ఎనిమిది నెలలు. Answer option C. మేకలలో ప్రతి పద్దెనిమిది నుంచి ఎన్ని రోజుల మధ్య ఎదకు వస్తాయి? మేకలు ప్రతి పద్దెనిమిది నుంచి ఇరవై ఒక్క రోజులకు మధ్య ఎదకు వస్తాయి. పద్దెనిమిది నుంచి ఇరవై ఒకటి. క్వశ్చన్ మేకలలో కాదండి, మేకలు. ఒకసారి క్వశ్చన్ అనేది చూసుకోండి. మేకలు ఎన్ని నెలలు దాటిన తర్వాత మొదటిసారి ఎదకు వస్తాయి? మేకలు ఏడు నెలలు దాటిన తర్వాత మొదటిసారి ఎదకు వస్తాయి. ఆన్సర్ ఆప్షన్ ఏ ఏడు నెలలు దాటిన తర్వాత. నెక్స్ట్ వన్, షెడ్డులో ఒక్కొక్క పొట్టేలు పిల్లకు ఎన్ని అడుగుల విస్తీర్ణం మరియు దానికి మూడు రెట్లు ఖాళీ స్థలం ఉండేటట్లు నిర్మించాలి? షెడ్డులో ఒక్కొక్క పొట్టేలుకు ఆరు చదరపు అడుగుల విస్తీర్ణం మరియు దానికి మూడు రెట్ల ఖాళీ స్థలం ఉండేటట్లు నిర్మించాలి. ఆన్సర్ ఆప్షన్ సి ఆరు చదరపు అడుగులు. ఎద లక్షణము కనిపించిన ఎన్ని గంటల తర్వాత ఆడమేకను జతపరచాలి? మనం ఎప్పుడైనా సరే ఆడమేకను జతపరచాలి అంటే ఎద లక్షణం కనిపించిన పన్నెండు నుంచి పదిహేను గంటల తర్వాత జతపరచాలి. Answer option C. దాటించే సమయంలో పోతుకు ఎన్ని గ్రాముల చొప్పున ప్రతి మేకపోతుకు మిశ్రమ దానా ఇవ్వాలి? దాటించే సమయంలో పోతుకు ఐదు వందల గ్రాముల చొప్పున ప్రతి మేకపోతుకు మిశ్రమ దానా ఇవ్వాలి. Answer option A.
పందులకు ప్రతి ఈతలో ఎన్ని పిల్లలు పుడతాయి? పందులకు ప్రతి ఈతలో ఎనిమిది నుంచి పది పిల్లలు పుడతాయి. ఆన్సర్ ఆప్షన్ ఏ ఎనిమిది నుంచి పది పిల్లలు. నెక్స్ట్ వన్, సాధారణంగా ఎన్ని మేకలకు ఒక మగ మేక దాటుటకు సరిపోతుంది? సాధారణంగా ముప్పై మేకలకు ఒక మగ మేక దాటుటకు సరిపోతుంది. ఆన్సర్ ఆప్షన్ డి ముప్పై మేకలకు. పంది మాంసంలో ఎన్ని కిలో క్యాలరీల శక్తి ఉంటుంది? పంది మాంసంలో రెండు వందల తొంభై ఏడు కిలో క్యాలరీల శక్తి ఉంటుంది. ఆన్సర్ ఆప్షన్ డి రెండు వందల తొంభై ఏడు. మేక మాంసంలో ఎంత శాతం మాంసకృత్తులు ఉంటాయి? మేక మాంసంలో ఇరవై ఒక్క శాతం మాంసకృత్తులు ఉంటాయి. Answer option A. మేక మాంసం దాదాపు ఎంత శాతం ఉంటుంది? ముప్పై మూడవ దానికి ఆన్సర్ వచ్చి నలభై ఒక శాతం ఉంటుంది. Answer option A. ఎన్ని సంవత్సరాలు వయసు పైబడిన జీవాలు, ఆరోగ్యంగా ఉన్న జీవాలు మాంసోత్పత్తికి పనికి వస్తాయి? ముప్పై నాలుగవ దానికి ఆన్సర్ ఒక సంవత్సరం పైబడిన జీవాలు మరియు ఆరోగ్యంగా ఉన్న జీవాలు మాంసోత్పత్తి పనికి మాంసోత్పత్తికి పనికి వస్తాయి. రాత్రి వేళలో జీవాల రక్షణకు వాడవలసినవి ఏవి? ఈ క్రింది వాటిలో. రాత్రి వేళలో జీవాల రక్షణకు జాలీలు వాడాలండి. అలాగే చెట్లు, తడికెలు, వలలు ఈ నాలుగు కూడా వాడవలసి ఉంటుంది. ఆన్సర్ ఫోర్ ఆప్షన్స్ కూడా కరెక్టే. మేకలను బయటకు పంపి మేపుట వలన అవి రోజుకు కనీసం ఎన్ని కిలోమీటర్ల దూరం నడిచి ఆరోగ్యంగా ఉంటాయి? మేకలను బయటకు పంపించి అంటే ఇన్ని గంటలు లేదా ఇన్ని కిలోమీటర్లు అని మనం నడిపించడం వలన అవి ఆరోగ్యంగా ఉంటాయి. అవి ఎన్ని గం అంటే నాలుగు నుంచి ఐదు కిలోమీటర్లు దూరం నడిపిస్తే. ఆన్సర్ ఆప్షన్ బి నాలుగు నుంచి ఐదు. చూడి మేకలకు ఎన్ని గ్రాముల చొప్పున దానా అధికంగా ఇవ్వాలి? ఏ మేకలైతే చూడుతో ఉన్నాయో ఆ మేకలకు దానా వచ్చేసి రెండు వందల నుంచి రెండు వందల యాభై గ్రాములు అధికంగా ఇవ్వాలి. పంది మాంసంలో క్రొవ్వు పదార్థం ఎన్ని గ్రాములు ఉంటుంది? పంది మాంసంలో క్రొవ్వు పదార్థం ఇరవై పాయింట్ ఎనిమిది గ్రాములు ఉంటుంది. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ సి ఇరవై పాయింట్ ఎనిమిది గ్రాములు. నెక్స్ట్ వన్, పందులు తినే ప్రతి మూడు కిలోల దానా ఎన్ని కిలోల బరువు పెరుగుతాయి? పందులు తినే ప్రతి మూడు కిలోల దానా ఒక కిలో బరువు పెరుగుతాయి. ఆన్సర్ ఆప్షన్ డి ఒక కిలో బరువు పెరుగుతాయి.
మేకల గర్భధారణ సమయం ఎన్ని నెలలు? మేకల గర్భధారణ సమయం వచ్చేసి ఐదు నెలలు ఉంటుంది. Answer option D. పందుల పెంపకంలో డ్రెస్సింగ్ శాతం ఎంతవరకు ఉండును? పందుల పెంపకంలో డ్రెస్సింగ్ శాతం అరవై ఐదు నుంచి ఎనభై శాతం ఉంటుంది. ఆన్సర్ ఆప్షన్ సి, అరవై ఐదు నుంచి ఎనభై శాతం. పొట్టేళ్ల పిల్లలు సాధారణంగా ఎన్ని రోజుల వరకు తల్లిపాలు తాగుతూ ఉంటాయి? పొట్టేలు పిల్లలు సాధారణంగా అరవై రోజుల వరకు తల్లిపాలు తాగుతూ ఉంటాయి. ఆన్సర్ ఆప్షన్ సి, అరవై రోజులు. చూడి సమయంలో ప్రతి మేకపోతుకు ఎన్ని గ్రాముల చొప్పున మిశ్రమ దానా ఇవ్వాలి? చూడి సమయంలో ప్రతి మేకపోతుకు మూడు వందల గ్రాముల చొప్పున మిశ్రమ దానా ఇవ్వాలి. Answer option A. పంది మాంసంలో బహు అసంతృప్తి క్రొవ్వు పదార్థం ఎన్ని గ్రాములు? పంది మాంసంలో ఒకటి పాయింట్ ఎనిమిది ఏడు గ్రాములు అసంతృప్తి క్రొవ్వు పదార్థం. నెక్స్ట్ వన్, పెంచిన పొట్టేలు పిల్లల్ని ఎన్ని మాసాల వయసులోనే అమ్మివేయాలి? పెంచిన పొట్టేలు పిల్లల్ని తొమ్మిది మాసాల వయసులోనే అమ్మివేయాలి. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ ఏ, తొమ్మిది మాసాల వయసులో. పొట్టేళ్లను ఎన్నవ నెలలో విక్రయించాలి? పొట్టేళ్లను పదవ నెలలో విక్రయించాలి. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ సి, పదవ నెల. ఇరవై అడుగుల వెడల్పు మరియు యాభై అడుగుల పొడవు గల కొట్టంలో ఎన్ని పొట్టేలు పిల్లల్ని పెంచవచ్చు? ఇరవై అడుగుల వెడల్పు యాభై అడుగుల పొడవు గల కొట్టంలో రెండు వందల పిల్లల్ని పెంచవచ్చు. Answer option A. పొట్టేలు త్వరగా బరువు తూగాలంటే బయట మేపు ఉండకుండా రోజుకు ఎన్ని గంటలు పాకలోనే ఉంచాలి? పొట్టేలు త్వరగా బరువు పెరగాలంటే మనం పాకలోనే ఉంచి మనం ఆహారం ఇస్తూ ఉంటే అవి తొందరగా బరువు పెరుగుతాయి అన్నమాట. సో ఆన్సర్ వచ్చి ఎనిమిది ఎనిమిది గంటలు. పెద్ద మేక ఒకటికి రోజుకి దాని బరువులో ఎంత శాతం ఎండు పదార్థం అవసరం? ఆన్సర్ నాలుగు శాతం అవసరం. ఎండు పదార్థం అనేది నాలుగు శాతం. Answer option C. ప్రతి మేక మరియు గొర్రె పైన ఆరు నెలల్లో కనీసం ఎన్ని రూపాయలు ఆదాయం పొందవచ్చు? ప్రతి మేక మరియు గొర్రె పైన ఆరు నెలల్లో కనీసం వెయ్యి రూపాయల ఆదాయం అనేది మనం పొందవచ్చు. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ బి.
Next fifty bits అనేవి చూద్దామండి. First fifty bit bits అనేవి ఎస్టర్డే మనము యూట్యూబ్లో చూసామండి. అవి ఒకసారి ఎవరైనా చూడకపోతే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాము, ఒకసారి చూడండి. ఇవి వచ్చేసి హండ్రెడ్ బిట్స్ అనమాట. టోటల్ ఈ టాపిక్ నుంచి one fifty bits important bits అనేవి ఉన్నాయి. ఎవరు మిస్ అవ్వకుండా ఒకసారి చూసుకోండి. ఫస్ట్ దానికి ఇప్పుడు బ్లాక్ బెంగాల్ మేకలు మగవి ఎన్ని కిలోలు బరువు అంటే ఆన్సర్ వచ్చేసి ఇరవై నుంచి ఇరవై ఐదు. నెక్స్ట్ వన్, జక్రానా మేకల ఎత్తు ఎన్ని సెంటీమీటర్లు? ఎనభై నుంచి ఎనభై ఐదు సెంటీమీటర్లు. Answer option C. Next one, Jakrana మేకల పాల దిగుబడి ఎన్ని మిల్లీలీటర్లు ఉంటుంది? జక్రానా మేకల పాల దిగుబడి ఐదు వందల నుంచి వెయ్యి మిల్లీలీటర్లు. Answer option B. Next one, మేకల పోషణ గొర్రెల పోషణ కంటే ఏ విధంగా ఉంటుంది? మేకల పోషణ గొర్రె గొర్రెల పోషణ కంటే లాభదాయకంగా ఉంటుంది. Answer option A. Next one, మన దేశంలో ఎన్ని మేక జాతులు ఉన్నాయి? మన దేశంలో ఇరవై మేక జాతులు ఉన్నాయి. ఆన్సర్ ఆప్షన్ బి ఇరవై మేక జాతులు. దక్కని జాతి పొట్టేలు ఎన్ని కిలోల బరువు ఉంటాయి? దక్కని జాతి పొట్టేలు ఇరవై ఐదు నుంచి ముప్పై కిలోల బరువు ఉంటాయి. ఆన్సర్ ఆప్షన్ డి ఇరవై ఐదు నుంచి ముప్పై. బార్బరీ జాతి మేకలు మగవి ఎన్ని కిలోల బరువు ఉంటాయి? బార్బరీ జాతి మేకలు మగవి ముప్పై ఐదు నుంచి నలభై ఐదు కిలోల బరువు ఉంటాయి. ఆన్సర్ ఆప్షన్ సి ముప్పై ఐదు నుంచి నలభై ఐదు. మన దేశంలో అనాదిగా గొర్రెల పెంపకం ఏ విధంగా సాగుతున్నది? మన దేశంలో అనాదిగా గొర్రెల పెంపకం అనేది కుల వృత్తిగా సాగుతుంది. Answer option C. Next one, Osmanabadi మేకల పొడవు ఎన్ని సెంటీమీటర్లు? ఉస్మానాబాది మేకల పొడవు అరవై ఐదు నుంచి డెబ్బై సెంటీమీటర్లు. ఉస్మానాబాది మేకల ఎత్తు ఎన్ని సెంటీమీటర్లు ఉంటాయి? ఉస్మానాబాది మేకలు ఎత్తు వచ్చేసి డెబ్బై ఐదు నుంచి ఎనభై సెంటీమీటర్లు. Answer option B. Dakkani జాతి ఆడగొర్రెలు ఎన్ని కిలోల బరువు తూగుతాయి? దక్కని జాతి ఆడగొర్రెలు వచ్చేసి ఇరవై కిలోల బరువు తూగుతాయి. Answer option D. Ballari జాతి గొర్రెల ఎత్తు ఎన్ని సెంటీమీటర్లు? బళ్ళారి జాతి గొర్రెలు యాభై ఏడు నుంచి అరవై రెండు సెంటీమీటర్లు. యా ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ సి. నెల్లూరు జాతి గొర్రెలకు ఎంత శాతం జుంపాలు ఉంటాయి? నెల్లూరు జాతి గొర్రెలకు ఎనభై శాతం జుంపాలు ఉంటాయి. ఆన్సర్ ఆప్షన్ డి ఎనభై శాతం. నెక్స్ట్ వన్, నెల్లూరు జాతి గొర్రెలు ఎత్తు ఎన్ని సెంటీమీటర్లు ఉంటాయి? నెల్లూరు జాతి గొర్రెలు ఎత్తు వచ్చేసి డెబ్బై రెండు నుంచి డెబ్బై ఆరు సెంటీమీటర్లు ఉంటాయి. ఆన్సర్ ఆప్షన్ బ్లాక్ బెంగాల్ మేకలు ఆడవి ఎన్ని కిలోల బరువు ఉంటాయి? పద్నాలుగు నుంచి పదహారు కిలోల బరువు ఉంటాయి. Answer option C. Nellore జాతి పొట్టేళ్ళు ఎన్ని కిలోల బరువు ఉంటాయి? నెల్లూరు జాతి పొట్టేళ్ళు నలభై నుంచి యాభై కిలోల బరువు ఉంటాయి. ఆన్సర్ ఆప్షన్ బి నలభై నుంచి యాభై కిలోల బరువు. బార్బరీ జాతి మేకలు ఆడవి ఎన్ని కిలోల బరువు ఉంటాయి? బార్బరీ జాతి మేకలు ఆడవి ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు కిలోల బరువు ఉంటాయి. ఆన్సర్ ఆప్షన్ సి ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు. బల్లారి జాతి ఆడగొర్రెలు ఎన్ని కిలోల బరువు ఉంటాయి? బల్లారి జాతి ఆడగొర్రెలు వచ్చేసి ఇరవై మూడు కిలోల బరువు ఉంటాయి. ఆన్సర్ ఆప్షన్ ఏ ఇరవై మూడు కిలోల బరువు. నెక్స్ట్ వన్, బ్లాక్ బెంగాల్ ఏ రాష్ట్రాల్లో లభిస్తాయి? బ్లాక్ బెంగాల్ వచ్చేసి బీహార్ మరియు పశ్చిమ బెంగాల్ రాష్ట్రాలలో లభిస్తాయి. ఆన్సర్ ఆప్షన్ ఏ బీహార్ మరియు ఆప్షన్ డి పశ్చిమ బెంగాల్. బీహార్, పశ్చిమ బెంగాల్ రాష్ట్రాలలో లభిస్తాయి. కొంతమంది బిట్స్ రాసుకుంటున్నామని చెప్తున్నారండి, ఒకసారి అవి చూసుకొని రాసుకోండి. ఉస్మానాబాద్ మేకలు ఆడవి ఎన్ని కిలోల బరువు ఉంటాయి? ఉస్మానాబాద్ మేకలు ఆడవి ఇరవై ఎనిమిది నుంచి ముప్పై రెండు కిలోల బరువు ఉంటాయి. ఆన్సర్ ఆప్షన్ డి ఇరవై ఎనిమిది నుంచి ముప్పై రెండు. జమునాపురి మేకలు ఆడవి ఎన్ని కిలోలు ఉంటాయి? జమునాపురి మేకలు ఆడవి ముప్పై ఎనిమిది కిలోల బరువు ఉంటాయి. ఆడవి. ఆన్సర్ ఆప్షన్ ఏ ముప్పై ఎనిమిది. నెక్స్ట్ వన్, బ్లాక్ బెంగాల్ మేకలు పద్నాలుగు మాసాలకు ఎన్నిసార్లు ఈనుతాయి? బ్లాక్ బెంగాల్ మేకలు పద్నాలుగు మాసాలకు రెండు సార్లు ఈనుతాయి. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ సి రెండు సార్లు. నెక్స్ట్ వన్, బల్లారి జాతి పొట్టేలు ఎన్ని కిలోల బరువు ఉంటాయి? బల్లారి జాతి పొట్టేలు వచ్చేసి ముప్పై నాలుగు కిలోల బరువు ఉంటాయి. ఆన్సర్ ఆప్షన్ డి ముప్పై నాలుగు కిలోల బరువు బల్లారి జాతి పొట్టేళ్ళు ఉంటాయి. ఉస్మానాబాద్ మేకలు రోజుకు ఎన్ని మిల్లీలీటర్ల పాలను ఇస్తాయి? ఉస్మానాబాద్ మేకలు రోజుకు ఐదు వందల నుంచి వెయ్యి మిల్లీలీటర్ల పాలను ఇస్తాయి. ఆన్సర్ ఆప్షన్ బి ఐదు వందల నుంచి వెయ్యి.
పశువుల పోషణకు అవసరమయ్యే దానాలో కేవలం ఎంత దానాతో మేకల్ని పెంచవచ్చు? పశువుల పోషణకు అవసరమయ్యే దానాలో కేవలం ఆరు నుంచి ఎనిమిది శాతం దానాతో మేకల్ని పెంచవచ్చు. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ ఏ ఆరు నుంచి ఎనిమిది శాతం. నెక్స్ట్ వన్, రాష్ట్రంలో ఎంత శాతం మేకలు మాత్రమే శ్రేష్టమైన జాతికి కనబడతాయి? ఇరవై ఏడవ దానికి ఆన్సర్ వచ్చి రాష్ట్రంలో ఇరవై నుంచి ఇరవై ఐదు శాతం మేకలు శ్రేష్టమైన జాతికి కనపడతాయి. ఆన్సర్ ఆప్షన్ సి ఇరవై నుంచి ఇరవై ఐదు శాతం. జమునాపురి మేకలు రోజుకు ఎన్ని లీటర్ల పాలు ఇస్తాయి? జమునాపురి మేకలు రోజుకొచ్చి ఒకటి నుంచి రెండు లీటర్ల పాలను ఇస్తాయి. ఆన్సర్ ఆప్షన్ బి ఒకటి నుంచి రెండు లీటర్లు. దక్కన జాతి సంఖ్యాపరంగా దేశంలో ఎన్నవ స్థానంలో ఉంది? దక్కన జాతి సంఖ్యాపరంగా దేశంలో ప్రథమ స్థానంలో ఉంది. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ డి ప్రథమ స్థానంలో. దక్కన జాతి గొర్రెలు ఎత్తు ఎన్ని సెంటీమీటర్లు ఉంటాయి? దక్కన జాతి గొర్రెలు ఎత్తు వచ్చేసి అరవై మూడు నుంచి అరవై ఏడు సెంటీమీటర్లు ఉంటాయి. ఆన్సర్ ఆప్షన్ డి అరవై మూడు నుంచి అరవై ఏడు. మన రాష్ట్రంలో మేకల శాతం ఎంత? మన రాష్ట్రంలో మేకల శాతం వచ్చి డెబ్బై ఐదు నుంచి ఎనభై శాతం ఉంటుంది. Answer option B. Osmanabadi మేకలు మగవి బరువు ఎన్ని కిలోలు ఉంటాయి? ఉస్మానాబాది మేకలు మగవి వచ్చేసి నూ ముప్పై నుంచి ముప్పై ఐదు కిలోల బరువు ఉంటాయి. Answer option B. దక్కని జాతి పుట్టినప్పుడు పిల్లలు ఎన్ని కిలోల బరువు ఉంటాయి? దక్కని జాతి పుట్టినప్పుడు పిల్లలు ఒకటి పాయింట్ ఐదు నుంచి రెండు కిలోల బరువు ఉంటాయి. ఆన్సర్ ఆప్షన్ ఏ ఒకటి పాయింట్ ఐదు నుంచి రెండు కిలోల బరువు ఉంటాయి. గొర్రెలు మేకలకు ఎక్కువ పెట్టుబడి ఏ విధంగా ఉంటుంది? గొర్రెలు మేకలకు ఎక్కువ పడి అనేది పెట్టుబడి పెట్టనవసరం లేదు. Answer option A. Osmanabadi మేకలు ఈతకు ఎన్ని పిల్లల్ని ఇస్తాయి? ఉస్మానాబాది మేకలు ఈతకు వచ్చేసి రెండు పిల్లల్ని ఇస్తాయి. Answer option D. Nellore జాతి ఎన్ని రకాలు ఉన్నాయి? నెల్లూరు జాతి మూడు రకాలు ఉన్నాయి. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ సి మూడు రకాలు. బార్బరీ జాతి మేకల పొడవు ఎన్ని సెంటీమీటర్లు ఉంటుంది? బార్బరీ జాతి మేకల పొడవు వచ్చేసి తొంభై నుంచి నూట పదిహేను సెంటీమీటర్లు ఉంటుంది. Answer option D. జకరానా మేకలు ఈతకు ఎన్ని పిల్లల్ని ఇస్తాయి? జకరానా మేకలు ఈతకు ఒకటి నుంచి రెండు పిల్లల్ని ఇస్తాయి. Answer option C.
Next one, hi అండి, కొంతమంది మెటీరియల్ అలాగే వాట్సాప్ నెంబర్ అడుగుతున్నారు, డిస్క్రిప్షన్లో ఉంది చూడండి. నెల్లూరు జాతి గొర్రెలు ఎన్ని కిలోల బరువు ఉంటాయి? నెల్లూరు జాతి గొర్రెలు ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు కిలోల బరువు ఉంటాయి. బ్లాక్ బెంగాల్ మేకలు ఎత్తు ఎన్ని సెంటీమీటర్లు? బ్లాక్ బెంగాల్ మేకలు యాభై ఐదు నుంచి అరవై సెంటీమీటర్లు. ఆన్సర్ ఆప్షన్ ఏ యాభై ఐదు నుంచి అరవై. జక్రానా మేకల బరువు ఆడవి ఎన్ని కిలోలు? జక్రానా మేకల బరువు ఆడవచ్చేసి నలభై నుంచి అరవై కిలోలు. ఆన్సర్ ఆప్షన్ డి నలభై నుంచి అరవై కిలోలు. బ్లాక్ బెంగాల్ మేకల పొడవు ఎన్ని సెంటీమీటర్లు? బ్లాక్ బెంగాల్ మేకల పొడవు వచ్చేసి యాభై నుంచి అరవై ఐదు సెంటీమీటర్లు. Answer option C. Jamunapari మేకలు బరువు మగవి ఎన్ని కిలోలు? జమునాపురి మేకలు మగ వచ్చేసి నలభై ఐదు కిలోలు. Answer option B. Jakrana మేకల పొడవు ఎన్ని సెంటీమీటర్లు? జక్రానా మేకల పొడవు వచ్చేసి ఎనభై ఐదు నుంచి వంద సెంటీమీటర్లు. ఆన్సర్ ఆప్షన్ సి ఎనభై ఐదు నుంచి వంద. జక్రానా మేకలు ఏ రాష్ట్రాలలో లభిస్తాయి? జక్రానా మేకలు బీహార్ మరియు రాజస్థాన్ రాష్ట్రాలలో లభిస్తాయి. ఆన్సర్ వచ్చేసి బీహార్ మరియు రాజస్థాన్. ఆప్షన్ ఏ మరియు ఆప్షన్ సి. బార్బరీ జాతి మేకలు ఈతకు ఎన్ని పిల్లలకు జన్మనిస్తాయి? బార్బరీ జాతి మేకలు ఈతకు రెండు నుంచి మూడు పిల్లలకు జన్మనిస్తాయి. ఆన్సర్ ఆప్షన్ డి రెండు నుంచి మూడు పిల్లలకు. నెక్స్ట్ వన్, ఉస్మానాబాదీ మేకలు ఏ జిల్లాలలో లభిస్తాయి? ఉస్మానాబాదీ మేకలు మెదక్, నిజామాబాద్, కరీంనగర్ జిల్లాలలో లభిస్తాయి. ఒక మధ్యప్రదేశ్ తప్పించి మెదక్, నిజామాబాద్, కరీంనగర్ ఈ మూడు కూడా ఆన్సర్స్ అండి. ఒకసారి రాసుకునే వాళ్ళు క్వశ్చన్ అనేది ఒకసారి ఆన్సర్ కూడా చూసుకొని నీట్గా రాసుకోండి. ఉస్మానాబాద్ మేకలు మెదక్, నిజామాబాద్, కరీంనగర్ జిల్లాలలో లభిస్తాయి. నెక్స్ట్ వన్, బార్బరీ జాతి మేకలు ఎత్తు ఎన్ని సెంటీమీటర్లు? బార్బరీ జాతి మేకలు అరవై ఐదు నుంచి డెబ్బై సెంటీమీటర్లు ఎత్తు ఉంటాయి. Answer option B. Next one, black Bengal మేకలు ఎన్ని మాసాలకే పొర్లుతాయి? బ్లాక్ బెంగాల్ మేకలు వచ్చేసి పదిహేను మాసాలకే పొర్లుతాయి. ఆన్సర్ అనేది ఆప్షన్ సి. మన దగ్గర వచ్చేసి యానిమల్ హస్బెండరీ అసిస్టెంట్కి సంబంధించి ఓన్లీ part - B నుంచి టాపిక్ వైజ్గా ఏ టాపిక్ ఆ టాపిక్ సపరేట్గా ఫోర్ ఆప్షన్స్ బిట్స్ అనేవి ఉన్నాయండి. మీకు పీడిఎఫ్లో ఆన్సర్ టిక్ చేసి ఉంటుంది. pdf అవైలబుల్గా ఉంది. eighteen hundred bits ఉన్నాయి. Cost six hundred. WhatsApp number ఉంది. Thank you.